హాయ్ అండి, ఈరోజు నేను రైతా చేయబోతున్నానండి. రైతా ఏంటి స్పెషల్ ఏముంది అందులో అనుకుంటారా? అదేంటంటే నేను ఒక టిప్ చెప్పబోతున్నానండి. జనరల్గా మనం రైతాకి ఇలా ముక్కలు కట్ చేసుకుని డైరెక్ట్ పెరుగులో వేసుకుంటాం కదండి. అలా కాకుండా ఇలా కట్ చేసిన ముక్కల్ని వాటర్ తీసుకుని వాటర్లో వేసేసుకోవాలండి. వాటర్లో వేసేసుకుని ఆనియన్, క్యారెట్, కొత్తిమీర ఇలా మొత్తం అన్నీ కూడా వాటర్లో వేసేసుకుని ఒక్కసారి ఇలా కలుపుకుని ఒక టూ మినిట్స్ ఇలా వాటర్లో ఉంచేయాలండి. అప్పుడు మనం పెరుగులో వేసుకుంటే తినేటప్పుడు ఆ ఆనియన్ ఫ్లేవరు, పచ్చి ఫ్లేవర్ అనేది తగలకుండా మనకి రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందండి. టేస్ట్ అయితే బాగుంటుంది. మనకి రైతాకి సరిపడినంత పెరుగు, గట్టి పెరుగు తీసుకుని అందులో సరిపడా సాల్ట్ వేసుకుని ఇలా చిలక్కొట్టుకోవాలండి. ఇది ఇంట్లో తోడుపెట్టిన గేదె పెరుగు, గేదె పాలతో తోడుపెట్టిన పెరుగు. మీకు ప్యాకెట్ పెరుగు అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది, కానీ ప్యాకెట్ పాలు అంత హెల్త్కి మంచిది కాదు కదా. సో నేను అందుకు గేదె పాలు గేదె పాలతో తోడుపెట్టిన పెరుగుతోనే చేస్తున్నాను. ఇదిగోనండి, ఇలా చిక్కగా చిలక్కొట్టిన తర్వాత వాటర్లో వేసిన ఆనియన్, కొత్తిమీర, క్యారెట్ అన్నీ కూడా ఇలా వాటర్ పిండేసి మనం పెరుగులో వేసుకోవాలి. అప్పుడు క్యారెట్ కలర్ కూడా పెరుగులో దిగదండి, లేదంటే క్యారెట్ కలర్ దిగుతుంది కదా. ఇదిగోనండి, ఈ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటే సరిపోతుందండి. మనం అప్పటికప్పుడు తిని ముందు చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నేను బిర్యానీ కొంచెం ఘాటుగా చేశాను, దాని గురించి నేను పచ్చిమిర్చి వేయలేదు. మీరు కావాలంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇదిగోనండి, చూసారుగా కమ్మటి రైతా చాలా బాగుంటుందండి. రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి.